ముందుగా పంచాంగం చెప్పే ముందు భగవత్ ప్రార్థన. Maruthi Anugraham ప్రారంభ ఫస్ట్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. గం గణపతయే నమః. శ్రీ మహాలక్ష్మ్యై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. ఈరోజు పంచాంగం క్రోధినామ సంవత్సరం, ఆయనం దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, పక్షం కృష్ణపక్షం, తిథి చతుర్దశి. తిథి చతుర్దశి రాత్రి తొమ్మిది గంటల వరకు, నక్షత్రం పుబ్బా నక్షత్రం ఉదయం పదిన్నర వరకు. ఈరోజు వర్జము సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు, రాత్రి ఎనిమిదింటి వరకు, ఆరు టు ఎనిమిది వర్జం ఉంది. వారం మంగళవారం, ఒకటో తారీఖు. వారదుర్ముహూర్తం ఉదయం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు. ఈరోజు మాస శివరాత్రి. అలాగే ఈరోజు రాహుకాలము మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం నాలుగున్నర వరకు, చాలా పవర్ఫుల్ ఇది ఈరోజు రాహుకాలం అనేది. అలాగే యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర వరకు. ఇది ఇవాల్టి పంచాంగ వివరణ. మాస శివరాత్రి, అందులోనూ మంగళవారం రావటము, పుబ్బా నక్షత్ర కలయిక చాలా గొప్ప ముహూర్తం అనే చెప్పాలి. ఈ పరిహారాలు తప్పకుండా ఇవాళ కార్యక్రమంలో తెలుసుకుందాం. ఇది ఇవాల్టి పంచాంగం. దత్తార్పణమస్తు.